ఓం నమ శివాయ. ఈరోజు కార్తీక మాసం ఇరవై మూడవ రోజు సందర్భంగా కార్తీక పురాణంలోని ఇరవై మూడవ అధ్యాయం. అగస్త్యుడు మరల అత్రి మహర్షిని చూసి, ఓ మునిపుంగవ, విజయం పొందిన పురంజయుడు ఏమి చేశాడో వివరించమని అడగగా అత్రి మహాముని ఇలా చెప్తున్నాడు. కుంభసంభవ, పురంజయుడు కార్తీక వ్రతాచరణ ప్రభావమున అసమాన బలోపేతుడై అగ్నిశేషము శత్రుశేషము ఉండకూడదని తెలిసి తన శత్రురాజులందరినీ ఓడించి నిరాటంకముగా తన రాజ్యమును ఏలుతున్నాడు. తన యొక్క విష్ణుభక్తి ప్రభావం వలన గొప్ప పరాక్రమవంతుడు, పవిత్రుడు, సత్యదీక్షా తత్పురుషుడు, నిత్య అన్నదాత, భక్త ప్రియవాది, తేజోవంతుడు, వేద వేదాంగవేత్త అయి ఉన్నాడు. మరియు అనేక శత్రువులను జయించి దశ దిశలా తన అఖండ కీర్తిని ప్రసరింపచేసుకున్నాడు. శత్రువులకు సింహస్వప్నమై విష్ణు సేవాదురంధరుడై కార్తీక వ్రత ప్రభావమున కోటికి పడగెత్తి అరిషడ్వర్గములను కూడా జయించిన వాడై ఉన్నాడు. ఇన్నెందుకు, అతడిప్పుడు విష్ణు భక్తాగ్రేసరుడు, సదాచార తత్పురుషులలో ఉత్తముడై రాణిస్తున్నాడు. అయినా తనకు తృప్తి లేదు. ఏ దేశమున, ఏ కాలమున, ఏ క్షేత్రమున, ఏ విధంగా శ్రీహరిని పూజిస్తే కృతార్థుడిని అవుతాను అని విచారిస్తుండగా ఒకనాడు అశరీరవాణి, పురంజయ, కావేరీ తీరమున శ్రీరంగ క్షేత్రమున్నది. దానిని రెండవ వైకుంఠమని పిలుస్తారు. నీవక్కడికి వెళ్ళి శ్రీరంగనాథ స్వామిని అర్చించు. నీవీ సంసార సాగరమును దాటి మోక్షప్రాప్తి పొందుతావు అని పలికింది. దాంతో ఆ పురంజయుడు ఆ అశరీరవాణి వాక్యములు విని రాజ్యభారమును మంత్రులకు అప్పగించి సపరివారంగా బయలుదేరి మార్గమధ్యమునున్న పుణ్యక్షేత్రాలను దర్శించుకుంటూ ఆయా దేవతలను సేవించుకుంటూ పుణ్యనదులలో స్నానము చేస్తూ శ్రీరంగం చేరుకున్నాడు. అక్కడ కావేరీ నది రెండు పాయలై ప్రవహిస్తుండగా మధ్యనున్న శ్రీరంగనాథాలయములో శేషశయ్యపై పవళించియున్న శ్రీరంగనాథుణ్ణి చూసి పరవశం పొంది చేతులు జోడించి, దామోదర గోవింద గోపాల హరే కృష్ణ వాసుదేవ అనంత అచ్యుత ముకుంద పురాణ పురుష ఋషికేశ ద్రౌపదీమాన సంరక్షక దీనజన భక్తపోష ప్రహ్లాద వరద గరుడధ్వజ కరివరద పాహిమాం పాహిమాం రక్షమాం రక్షమాం దాసోహం పరమాత్మ దాసోహం అని విష్ణు స్తోత్రమును పఠించి కార్తీక మాసమంతా శ్రీరంగమందే గడిపి తదుపరి సపరివారంగా అయోధ్యకు బయలుదేరాడు. పురంజయుడు శ్రీరంగనాథస్వామి సమక్షంలో కార్తీక మాసంలో చేసిన వ్రతముల మహిమల వలన అతని రాజ్యమందు జనులందరూ సిరి సంపదలతో, పాడి పంటలతో, ధన ధాన్యాలతో, ఆయురారోగ్యాలతో ఉన్నారు. అయోధ్యానగరము దృఢతర ప్రాకారములు కలిగి, తోరణ యంత్రద్వారములు కలిగి, మనోహర గృహ గోపురాదులతో చతురంగ సైన్య సంయుతమై ప్రకాశిస్తుంది. అయోధ్యానగరమందలి వీరులు యుద్ధ నేర్పరులై, రాజనీతి కలవారై, వైరిగర్భ నిర్భేదకులై, నిరంతరము విజయశీలురై అప్రమత్తులై ఉన్నారు.
ఆ నగరమందలి అంగనామణులు హంసగజ గామినులు పద్మపత్రాయత లోచనులై విపుల శోణిత్వము, విశాల కటిత్వము, సూక్ష్మ మధ్యత్వము, సింహకూచ పీనత్వము కలిగి రూపవతులై శీలవతులై గుణవతులై ఖ్యాతిని కలిగి ఉన్నారు. ఆ నగరమందలి వెలయాండ్రు నృత్యగీత సంగీతాది కళా విశారదలై ప్రౌఢులై వయోగుణ రూపలావణ్య సంపన్నులై సదామోహన హంసాలంకృత ముఖ శోభితులై ఉన్నారు. ఆ పట్టణ కులాంగనలు పతి శుశ్రూష పారాయణులై సద్గుణాలంకార భూషితులై చిద్విలాస హాసోల్లాస పులకాంకిత శరీరులై ఉన్నారు. పురంజయుడు శ్రీరంగ క్షేత్రమున కార్తీక మాస వ్రతం ఆచరించి సతీ సమేతుడై ఇంటికి సుఖంగా చేరుకున్నాడు. పురంజయుని రాకవిని పౌరజనాదులు మంగళవాద్య తూర్యధ్వనులతో ఎదురేగి నగర ప్రదక్షిణ చేసి నిజాంతఃపురమునకు ప్రవేశపెట్టిరి. అతడు ధర్మాభిలాషి అయి దైవభక్తి పరాయణుడై రాజ్యపాలన చేస్తూ కొంతకాలం గడిపి వృద్ధాప్యం వచ్చుటచే ఐహిక వాంఛలను వదులుకుని తన కుమారునికి రాజ్యభారము అప్పగించి పట్టాభిషిక్తుని చేసి తాను వనప్రస్థాశ్రమము స్వీకరించి అరణ్యమునకు వెళ్ళెను. అతడా వనప్రస్థాశ్రమమందు కూడా ఏటేటా విధివిధిగా కార్తీక వ్రతం ఆచరిస్తూ ఉన్నాడు. క్రమక్రమంగా శరీరం ఉడుకుటచే మరణించి వైకుంఠమునకు వెళ్ళాడు. కావున ఓ అగస్త్య, కార్తీక వ్రతము అత్యంత ఫలప్రదమైన మహత్యము కలది. దానిని ప్రతి వారు ఆచరించాలి. ఈ కథ చదివిన వారికి, చదివినప్పుడు విన్నవారికి కూడా వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి త్రయోవింశాధ్యాయము ఇరవై మూడవ రోజు పారాయణము సమాప్తము. ధన్యవాదాలు.